Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనము. మీరు బ్రతుకునట్లు కీడును విడచి మేలును వెదకుడి, అలాగు చేసిన ఎడల మీరనుకును చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుష్యులు కీడు చేయాలని అనేక ప్రయత్నాలు, అనేక విధాలుగా ప్రయత్నము చేస్తూనే ఉంటారు. కానీ దేవుడు మీకు తోడుగా ఉండాలి అని అంటే కీడుని విడిచిపెట్టాలి, మేలును వెదకాలి, మేలును వెదకాలి. ఏ రీతిగా మనము ఇతరులకు మేలు చేయగలమో, ఏ మార్గములో మనము చేయగలమో మనము వెదకినట్లయితే దేవుడు మీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు తోడుగా ఉంటే ఎంత పరిస్థితి అయినా, ఎంత భయంకరమైన పరిస్థితి అయినా ఆ శ్రమలో నుండి నీకు తోడుగా ఉన్న నీ మిత్రులు, నీ కుటుంబస్తులు, నీ బంధువులు ఎవరు కూడా విడిపించలేకపోయినా కూడా నీ దేవుడు విడిపించగలరు. ఆయన నేను మీకు తోడుగా ఉంటాను, అయితే మీరు ఎలా చేయండి అని ఆయన ఒక మాటను చెప్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాలలో కీడును చేయడానికే మనస్సులో ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఇతరులను ఎలా పడగొట్టాలి, ఎలా చెడగొట్టాలి, ఎలా వాళ్ళని అవమానపాలు చేయాలి, ఎలా వాళ్ళ మీద నిందలు వేయాలి, ఎలా వారిని నాశనం చేయాలి, ఇదే మనస్తత్వము కలిగినటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు ప్రియా దేవుని బిడ్డలారా. మరి వాగ్దానం చూస్తున్నటువంటి నీవు అలాగు కాకుండా మేలు చేయడానికి వెతుకుతూ ఉన్నావా? ఎవరికి ఏ మేలు చేయాలో, వెతుకుచూ ఉన్నట్లయితే, కీడును విడిచిపెట్టినట్లయితే దేవుడు నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కొంతమంది మంచి వాళ్ళకి మంచి వాళ్ళంట, చెడ్డ వాళ్ళకి చెడ్డ వాళ్ళంట. కానీ యేసుక్రీస్తు వారు అలా కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మంచి వాళ్ళకి మంచివాడు, చెడ్డ వాళ్ళకు కూడా ఆయన మంచి దేవుడు, మంచివారే ఆయన. సో ఆయన్ను వెంబడిస్తున్నటువంటి నీవు కీడును విడిచిపెట్టావా? ఇంకా అలాగే పట్టుకొని కీడును ఒక చేత్తో మేలును ఒక చేత్తో పట్టుకొని ఉంటే వ్యర్థమే. పరిపూర్ణముగా నీ హృదయములో నుండి కీడు అనేటువంటి ఆలోచనను తొలగించుకో. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించి, బలపరిచి, ప్రతి కార్యాన్ని సఫలపరిచి ఉన్నతముగా నిన్ను దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవునిని చూచినవాడు కాదు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఎంత గొప్ప ఆశీర్వాదం ఇది, ఎంత గొప్ప ఆశీర్వాద లేఖనం ఇది ప్రియ దేవుని బిడ్డ. దేవుడు మీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నాడు ఆయన. మేలు చేసేటువంటి ఆలోచన, మేలు చేసేటువంటి మాటలు, మేలు చేసేటువంటి ప్రవర్తన నీవు కలిగి ఉన్నట్లయితే దేవుడు నీలోనే ఉంటారు. దేవుడు నిన్ను బట్టి ఆయన ఆనందిస్తారు, నిన్ను గొప్పగా దీవిస్తారు ప్రియ దేవుని బిడ్డ. ఇటువంటి మనస్సును ప్రతి బిడ్డ, ప్రతి క్రైస్తవులు ప్రాముఖ్యముగా ప్రతి మనుషులు కలిగి ఉండునట్లుగా, దేవుడు వారికి తోడుగా ఉండునట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా మనస్సులో ఒకవేళ కీడు పెట్టుకొని ఉన్నారేమో, నాకు వారు ఈ విధంగా చేశారు కాబట్టి నేను కూడా అలా చేయాలని కీడుని కలిగి ఉన్నారేమో ప్రభువా, దయతో మీరు వారిని క్షమించి ఆ కీడు మనసును యేసునామమును తొలగించుదురుగాక. అయ్యా మేలు చేసేటువంటి మంచి హృదయాన్ని బిడ్డలకు దయచేయమని, అయ్యా వారు అనుకున్న ఊహించిన రీతిగా ప్రభువా ప్రతి కార్యమును సఫలపరిచి ఆశీర్వదించి మీరే బిడ్డలకి తోడుగా ఉండమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.